ఏం కావాలంటన్నా వారికి కల్వకుంట్ల రాజ్యాంగం కావాలి అంటున్నారట. అంటే కేసీఆర్ గారి రాజ్యాంగం కావాలి. కేసీఆర్ గారి రాజ్యాంగంలో ఏముంటాయి? కేసీఆర్ గారి రాజ్యాంగంలో ఎప్పుడో ఐదు వందల సంవత్సరాల క్రితం, ఆరు వందల సంవత్సరాల క్రితం రాచరికం ఎట్లయిందో ఆ రాచరికం కావాలి. నాకు తెలిసి ఇప్పుడే మా సామాన్య అంటుండు, కాళ్ళు మొక్కిన వాళ్ళందరూ అక్కడ ఉండిపోయిండ్రు, ఆత్మగౌరవంతో తలెత్తుకున్న వాళ్ళంతా బయటకు వచ్చిన వాడిని. కాళ్ళు మొక్కితే ఐఏఎస్ ఆఫీసర్ అయినా కోరుతున్నాడు. అంబేద్కర్ గారు ఓటు హక్కు సమానంగా ఇచ్చిండు, స్వేచ్ఛగా వాడుకోమని ఇచ్చిండు. కానీ వీరి స్కీములన్నీ కూడా ఎప్పుడు వస్తాయి? ఉద్యోగ నియామకాల నోటిఫికేషన్ ఎప్పుడు వస్తాయని చెప్తారు? ఎన్నికలు వచ్చినప్పుడు చెప్తారు. దళిత బంధు ఎప్పుడు వస్తాయని చెప్తారు? ఎన్నికలు వచ్చినప్పుడు చెప్తారు. ఓట్ల కోసమే ప్రకటిస్తారు తప్ప, అధికారం కోసమే ప్రకటిస్తారు తప్ప ప్రజల మేలు కోరి ప్రకటించే వాళ్ళు కాదనేది ఇవాళ ప్రూవ్ అయింది. తనకు ఓటు వేస్తేనే దళిత బంధు వస్తుంది, తనకు ఓటు వేస్తేనే ఓ ఇసుక ట్రాక్టర్ నడుస్తుంది, తనకు ఓటు వేస్తేనే పెన్షన్ ఉంటుంది, తనకు ఓటు వేస్తేనే ఆ గల్లీకి రోడ్డు పడుతుంది, తనకు ఓటు వేస్తేనే, తనను అభిమానిస్తేనే స్వేచ్ఛగా బతికేటువంటి పద్ధతి ఉంటుంది. ఇది రాజ్యాంగం వాడు చెప్పలే. అంటే ఇవాళ కేసీఆర్ గారు రాజ్యాంగం రావాలని కోరుకుంటాను. కేసీఆర్ గారి రాజ్యాంగం అంటే ఉన్నవాళ్ళు బతికే రాజ్యాంగం, తన కుటుంబం బతికే రాజ్యాంగం, తన బంధు బంధువులు బతికే రాజ్యాంగం తప్ప పేదలు బతికే రాజ్యాంగం కాదనేది అర్థమైంది.